పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు బుధవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగంతో ప్రారంభమయ్యాయి. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో బడ్జెట్ను ప్రవేశపెట్టడం ఇది వరుసగా ఆరోసారి. ఇది కొత్త పార్లమెంట్లో మొదటి బడ్జెట్, మోదీ ప్రభుత్వంలో చివరి బడ్జెట్. ఈ ఏడాది లోక్సభ ఎన్నికలు జరగనున్నందున దీనిని మధ్యంతర బడ్జెట్గా పిలుస్తున్నారు. ఎన్నికల తర్వాత వచ్చే కొత్త ప్రభుత్వానికి మాత్రమే మొత్తం ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ సమర్పించే హక్కు ఉంటుంది. గతేడాది 2023-24 ఆర్థిక సంవత్సరానికి ప్రభుత్వం 45 లక్షల కోట్ల రూపాయలకు పైగా బడ్జెట్ను సమర్పించింది. మాల్దీవులతో పోల్చి చూస్తే ఈ బడ్జెట్ కొన్ని కోట్ల రూపాయలు ఎక్కువ. మాల్దీవులు ఒక ద్వీపం, భారతదేశం పొరుగు దేశం. భారత్ చాలా సందర్భాల్లో మాల్దీవులకు సహాయం చేస్తుంది. మాల్దీవులు, భూటాన్ వంటి ఆసియా దేశాలు కూడా భారత్ బడ్జెట్లో ఉన్నాయి. అయితే ఇటీవలే భారతదేశం ప్రధాని నరేంద్ర మోదీ గురించి మాల్దీవుల మహమ్మద్ మాయిజా ప్రభుత్వంలోని ముగ్గురు మంత్రులు చేసిన వ్యాఖ్యల తర్వాత రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. భారతదేశ బడ్జెట్ మాల్దీవుల కంటే కొన్ని బిలియన్లు ఎక్కువ. 2023-24 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం సమర్పించిన బడ్జెట్ 45,03,097 కోట్ల రూపాయలు, అంటే 549.14 బిలియన్ డాలర్లు. ఇందులో రెవెన్యూ వ్యయం 35,02,136 కోట్లు. జనవరి 3న సంవత్సరం ప్రారంభంలో మహమ్మద్ మాయిజా ప్రభుత్వం 2024 బడ్జెట్ని సమర్పించింది. మాల్దీవుల మొత్తం బడ్జెట్ 3.2 బిలియన్ డాలర్లు. భారతదేశ బడ్జెట్ మాల్దీవుల కంటే అనేక బిలియన్ డాలర్లు ఎక్కువ. ఈ మొత్తం మాల్దీవులకు చాలా దశాబ్దాలుగా ఉపయోగపడుతుంది. 2023-24 బడ్జెట్లో మాల్దీవులు, నేపాల్, శ్రీలంక, భూటాన్లతో కూడిన చిన్న ఆసియా దేశాలను కూడా భారతదేశం బడ్జెట్లో చేర్చింది. ప్రభుత్వం మాల్దీవుల కోసం విదేశాలకు కేటాయించిన మొత్తంలో 6.8% కేటాయించింది. ఇది 2022తో పోలిస్తే 0.1% పెరిగింది. ప్రకృతి వైపరీత్యాలు, సాంస్కృతిక వారసత్వ ప్రాజెక్టులలో ఉపశమనం కోసం మాల్దీవులకు 400 కోట్ల రూపాయలు కేటాయించారు. ఈ మొత్తం మాల్దీవుల మొత్తం బడ్జెట్లో 1.5%. 2018 సంవత్సరం తర్వాత మాల్దీవులకు కేటాయించిన మొత్తంలో దాదాపు 300 కోట్ల రూపాయల వ్యత్యాసం కనిపించింది. 2018లో ఈ మొత్తం 109 కోట్ల రూపాయలు ఉండగా 2023లో 400 కోట్ల రూపాయల వరకు చేరనుంది. 2022 సంవత్సరంలో మాల్దీవులకు భారతదేశం 100 మిలియన్ డాలర్ల ఆర్థిక సహాయం కూడా చేసింది. ఆ సమయంలో మాల్దీవులకు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. బంగ్లాదేశ్ షేక్ హసీనా ప్రభుత్వం జూన్ 2023లో 71 బిలియన్ డాలర్ల బడ్జెట్ను సమర్పించింది. గతేడాది జూన్లో పాకిస్తాన్ ప్రభుత్వం 2023-24 ఆర్థిక సంవత్సరానికి 50.45 బిలియన్ డాలర్లను కేటాయించింది. భారతదేశంతో పోలిస్తే రెండు దేశాల బడ్జెట్ కొన్ని వందల బిలియన్ డాలర్లు తక్కువ.